Hey guys, నేను హార్దిక్. ఇక్కడ Coolpad Note three Lite detail review చూద్దాం రండి. ఇది same original Coolpad Note three మోడల్లానే ఉంది. మోస్ట్ పార్ట్ బిల్డ్ క్వాలిటీ సింపుల్గా candy bar design and front side chrome colour స్ట్రిప్తో బాగుంది. ఫైవ్ ఇంచ్ డిస్ప్లే కారణంగా ఓవరాల్ సైజ్ కూడా నోట్ త్రీ ఒరిజినల్ మోడల్ కన్నా కంఫర్ట్గా ఉంది చేతిలో పట్టుకోవడానికి. వెనుక టెక్స్చర్ డిజైన్ ఉంది. ఇది కంప్లీట్ గ్రిప్ ఇవ్వకపోయినా కొంతవరకు స్లిప్ అవ్వకుండా చేస్తుంది. రైట్ సైడ్ పవర్ బటన్ కొంచెం క్రిందకు ఉంటే పర్ఫెక్ట్గా ప్రెస్ చేయడానికి బాగుండేది. లెఫ్ట్ సైడ్ ఉన్న వాల్యూమ్ బటన్ కూడా కొంచెం చేతి వేళ్ళను పైకి తీసుకువెళ్ళి ప్రెస్ చేయవలసి వస్తుంది. అంటే రెండు వైపులా ఉన్న బటన్స్ సింగిల్ హ్యాండ్తో ఫోన్ ఆపరేట్ చేస్తున్నప్పుడు పర్ఫెక్ట్ ప్లేస్లో లేనట్లు అనిపిస్తుంది. బటన్స్ హ్యాప్టిక్ ఫీడ్బ్యాక్ ఇనిషియల్గా బాగుంది, కానీ ఫ్యూచర్లో లూజ్ అయ్యేలా కనిపిస్తున్నాయి. దీనిలో five inch I P S L C D display twelve eighty by seven twenty pixel రెజల్యూషన్తో వస్తుంది. కలర్ శాచురేషన్, వైబ్రెన్స్ బాగున్నాయి. సన్లైట్ విజిబిలిటీ బాగానే ఉంది, ఇబ్బంది పడరు. యూఐ కూడా సేమ్, నచ్చకపోవటం ఉండదు, అలాగనే నచ్చేలా బెస్ట్ లుక్స్తో కూడా లేదు. వెనుక ఫింగర్ ప్రింట్ సెన్సార్ సూపర్ ఫాస్ట్గా ఉంది, కానీ స్కానర్పై ఫింగర్ యొక్క సెంటర్ ఏరియాను ప్లేస్ చేయాలి. ఫైవ్ ఫింగర్ ప్రింట్స్ వరకు యాడ్ చేయగలరు. అలాగే యాప్స్ను కూడా ఓపెన్ చేయడానికి ఫింగర్ ప్రింట్ స్కానర్ను ఉపయోగించవచ్చు. దీనికోసం ఎఫ్పి లాక్ అనే యాప్ ఉంది. ప్రాసెసర్ విషయానికి వస్తే MediaTek M T six seven three five quad core one point three gigahertz three G B ర్యామ్తో వస్తుంది. ఇదే ఎస్ఓసి సెవెన్ కే బడ్జెట్లో మీజు ఎం టూ మరియు ఏసర్ లిక్విడ్ జీ ఫైవ్ థర్టీలో కూడా ఉంది. డైలీ టాస్క్తో పాటు కొన్ని పవర్ఫుల్ టాస్క్ని కూడా ఈజీగా హ్యాండిల్ చేస్తుంది లైట్. గేమింగ్ కూడా చిన్న చిన్న గేమ్స్లో బాగుంది. హై ఎండ్ గేమ్స్ విషయానికి వస్తే అక్కడక్కడ ల్యాగ్స్ కనిపిస్తున్నాయి. బ్యాక్ ఆడియో స్పీకర్ తక్కువ సౌండ్ ఇస్తుంది. ఇయర్ ఫోన్స్లో మాత్రం బాగుంది. థర్టీన్ ఎంపీ రేర్ కెమెరాతో నార్మల్ లైట్లో తీసిన ఫొటోస్ ఓవర్ సాచురేటెడ్గా ఉన్నాయి. అలాగే ఫోన్ డిస్ప్లేలో బాగున్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ అవి పీసీలోకి ట్రాన్స్ఫర్ చేసి చూస్తే పిక్సలేటెడ్ అవుతున్నాయి. లో లైట్లో బాగా నాయిస్ ఇస్తుంది. ఇక ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే ఫైవ్ ఎంపీ డీసెంట్ ఫొటోస్ ఇస్తుంది బ్రైట్ లైటింగ్లో. లో లైట్లో మాత్రం యావరేజ్. కరెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా Coolpad Note three Liteలో పెద్ద బ్యాటరీ లేనప్పటికీ దీనిలోని two five double zero M A H one day వస్తుంది ఖచ్చితంగా. గేమింగ్ చేస్తే మాత్రం తొందరగా అయిపోతుంది.
బాటమ్ లైన్ ఏంటంటే సెవెన్ కే బడ్జెట్లో ఇది బెస్ట్ ఫోన్. డిస్ప్లే పెర్ఫార్మెన్స్ బాగున్నాయి, ఫింగర్ ప్రింట్ ఫాస్ట్గా ఉంది, బ్యాటరీ లైఫ్ కూడా ఊహించిన దానికన్నా ఎక్కువసేపు వస్తుంది. దీనిలో ఉన్న ఏకైక నెగిటివ్ విషయం కెమెరా. బెస్ట్ కెమెరా అనేది మీకు పెద్దగా ప్రియారిటీ కాకపోతేనే ఏడు వేల బడ్జెట్లో ఇది మంచి చాయిస్ అవుతుంది. ఇదే బడ్జెట్లో మీకు కెమెరా కూడా బెస్ట్గా ఉండాలనుకుంటే మీజు ఎం టూ మంచి చాయిస్. కానీ మీజు ఎం టూలో Coolpad Note three Liteలో ఉన్న finger print scanner, three G B RAM లేదు. వీడియోపై మీ కామెంట్స్ క్రింద తెలియజేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి.